కూర్చోవాలి, పెద్దలు కనిపించట్లేదు. కమిటీ వాళ్ళు కూర్చోండి, వీలైతే సహకరించండి. బాల గణేష్ గారి ఫోటో రూపంలో వచ్చింది గణేష్ గారి.
రే కూర్చోరా.
నెక్స్ట్ కన్సలేషన్ ఎస్ కుమారి గారు, ఎస్ కుమారి గారు కన్సలేషన్ ప్రైజ్. ఎస్ కుమారి గారు కన్సలేషన్ ప్రైజ్.
సరే కూర్చోరా. మీరు లేని నా నుంచి మీరు ఎందుకు అక్కడ కూర్చున్నారు?
ఎస్ కుమారి గారు కన్సలేషన్ ప్రైజ్. పిల్లలందరూ సైడ్ రండమ్మా, పెద్దలకి. Photo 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 bro, photo bro.
నా నా photo
Five
Next
వద్దు వద్దు,
next consolation V Devi గారు, వి దేవి గారు,
క్యాష్ కాదు, ఆన్లైన్ ఆన్లైన్.
వి దేవి గారు.
బాగుండవరా?
నా
ఆ పాత తెచ్చి నేనే కొట్టారా తెలుసా? అసలు ఒకసారి సత్యానికి కొడదామని తీసా, చూస్తే ఇరవై వేలు కొట్టినా. ఎప్పుడు కొట్టినా తెలుదు.
సి లలిత గారు, సి లలిత గారు,
సేవ్ అవుతున్నాయా? ఇదో ఈ పిల్లోని ఫోటో అనేది ఒకటి.
సి లలిత గారు.
లేదురా. ఏ ఎవరు ఈడ అప్పుడు ఆన్సర్ చేసేసి
ఫోటో ఒకరు రండి, ఒకరు రండి, చూసుకోండి. ఎవరొకరు
ఒకటో ప్రైజ్, రెండో ప్రైజ్.
ఎవరు రావాలండి. సి లలిత గారు.
బాదినా ఫోటో బాదినా.
నెక్స్ట్ ఫోర్త్ ప్రైజ్ అండి. Next fourth prize, fourth prize,
వాడిని రమ్మను ఎర్రోని. నా నువ్వు వాడికి పోయినా ఇంకా క్లియర్గా తీసుకోవచ్చు. వీళ్ళు ఎంత తిరుగుతుంటారు, వాడికి పోయి లోడుకోపో, నీకు మొత్తం కవర్ అవుతాయి.
మళ్ళీ అందరూ కనబడుతున్నారు.
fourth prize J Sasikala గారు, జె శశికళ గారు, జె శశికళ గారు.
ఆ సైడ్ నువ్వు కూర్చోపో.
ఒకసారి ఓపెన్ చేయండి అమ్మా, అక్కడికి వెళ్ళి ఓపెన్ చేయండి అమ్మా. ఓపెన్ చేసేయండి అమ్మా. మిగతా వాళ్ళు సైడ్ రండి, కమిటీ వాళ్ళందుకు బయట చూడండి.
కుక్కర్ అండి, జుయ్యని విజిల్ వచ్చాయి. ఎన్ని విజిల్ వచ్చాయి అంత ఉడికినట్టండి. దీని స్పెషల్ అండి ఇది. విజిల్ ఎక్కువ అయితే పప్పు పప్పు పూర్ణం అవుతుందండి. క్లాప్స్ కొట్టాలండి. ఫోర్త్ ప్రైజ్ క్లాప్స్ కొట్టాలండి. నెక్స్ట్ కన్సలేషన్ ఎం ప్రవీణ గారు, ఎం ప్రవీణ గారు కన్సలేషన్ ప్రైజ్ ఎం ప్రవీణ గారు, ఎం ప్రవీణ గారు ఎక్కడున్న స్టేజ్ దగ్గర రావాలి. రౌండ్ అప్ చేసుకో.
సేమ్ అవుతున్నాయా లేదా?
C Rajeshwari, C Rajeshwari consolation prize C Rajeshwari. Next B Chandrakala, B Chandrakala
తీలే.
తీసాం కొట్టే లోపలనే వాళ్ళు
consolation prize B Chandrakala గారు, చంద్రకళ గారు బి చంద్రకళ గారు కన్సలేషన్ ప్రైజ్.
ఆ- ఆగమని చెప్పు, మళ్ళీ ఫోటోలు అడుగుతారు వాళ్ళు మీ ఫోటోలు. ఆ?
ఏముందిలే, ఆ ఫోటోలు ఏమన్నా దాచిపెట్టుకుంటారా వీళ్ళు? నేను చెప్తా చూడు, ప్రతి ఒక్కరు ఐదు రోజులు ఆరు రోజులు పెట్టుకుంటారు, తర్వాత డిలీట్ చేస్తారు.
చూసా.
దాని గురించి ఏముండదు.
ఉమ్.
చూసి చాలా అయిపోయింది కాలం.
వీడియో రికార్డ్ అవుతుంది.
నీ దగ్గర మొత్తం పెట్టింటారయ్యా.
ఆ? లే, ఉండాలి కదా, మళ్ళా మళ్ళీ టీవీలో వస్తుంటే చూసుకోవచ్చు అని.
ఆడియన్స్ కూడా కొడదామా?
కొట్టాలని కొట్టుకుంటా అడుగుతారు పొద్దున.
ఎం ప్రవీణ గారు తీసుకోలేదు, వచ్చారా వారి తరపున ఎవరన్నా? ఎం ప్రవీణ గారు, ఎం ప్రవీణ గారు ఎం ప్రవీణ గారు కొట్టేసుకోండి.
ఉండండి ఉండండి అట్లే.
నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ అండి. Next third prize S Rani గారు. Next third prize S Rani గారు. గురుజీ నిదానం చూసుకొని చూసుకుని తొందరొద్దు.
బి బి పక్కన కూర్చో, మా ఇక్కడ కూర్చోమ్మా, లైన్లో కూర్చోమ్మా.
ఈ థర్డ్ ప్రైజ్ అండి ఎస్ రాణి గారు. చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలండి.
ఓపెన్ చేయాలా?
ఒకసారి ఓపెన్ చేశారని.
తెలిపియా
నెక్స్ట్ కన్సలేషన్.
ఏ జరగరు బుజ్జి, జరగరమ్మా.
రేపు మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయని, రేపు మధ్యాహ్నం భోజనాల కార్యక్రమం కలదు. అలాగే డ్యాన్స్ మీద ఆసక్తి ఉన్నవారు వారి పేర్లు నమోదు చేస్తే రేపు నైట్ కార్యక్రమంలో భాగంగా డ్యాన్స్ వేయిస్తామండి.
మా పెద్ద జారు గ్లాసులు
ఒకసారి థర్డ్ ప్రైజ్ చూడండి.
కొట్టా కొట్టా అంటున్నాడు. శ్రమ పెట్టాను మా కెమెరా
Next consolation, next consolation D Pallavi, D Pallavi గారు,
ఏ రాము రే పని ఇట్లా కాదు
డి పల్లవి గారు,
బాగా ఫోటో ఆ సైడ్ పోయి దీపం.
డి పల్లవి గారు ఎక్కడన్నా స్టేజ్ దగ్గర రావాలండి.
అడ్డమైతా నువ్వు ఆడ మధ్యలో ఉండు, మధ్యలో ఉండు.
పల్లవి గారు లేరండి. వాళ్ళ తరపున ఎవరైనా ఉన్నారా? సార్ రౌండప్ చేసి, రౌండప్ చేసి. నెక్స్ట్ పి మునిజ్యోతి గారు, పి మునిజ్యోతి గారు రంగండి. Munijyothi.
ముని జ్యోతి ఏంది? జ్యోతి అంటారు.
Next consolation V Ramya గారు,
తీసావా? రే సేవ్ కావాలా? ఊరికి తీసేది కాదు.
వి రమ్య గారు.
ఇటు చూడండి.
నెక్స్ట్ కన్సలేషన్ వి రమ్య గారు.
బాగా అంకుల్ ఇటు పక్క చూడండి అంకుల్, మీరు ఇచ్చేటప్పుడు ఇటు పక్క చూడండి.
P Ramya గారు.
నీతో ఇప్పియాలి మామ, అదే నా ధైర్యం.
Next consolation R Jyothi Guruji వాళ్ళ ఫాదర్ ఇస్తారు. ఆర్ జ్యోతి. ఒకసారి జ్యోతి ఈరోజు పుట్టినరోజు అండి. ఒకసారి అందరూ చప్పట్లు కొడితే హ్యాపీ బర్త్డే టు. ఒకసారి చప్పట్లు అండి, బర్త్డే క్లాప్స్ అందరికి. అందరూ ఒక్కసారి బర్త్డే క్లాప్స్ కొట్టాలండి. పిల్లలు ఇప్పుడే మీరు పాట పాడాలి. జ్యోతక్క చాక్లెట్ పెట్టడం తెస్తుంది మీకోసం, ఖచ్చితంగా తెస్తుంది. ఫస్ట్ ఇయర్ అని తెస్తుంది. అంకుల్ ఫస్ట్ ఇయర్ ఉన్నాయి కదా అంగట్లో. Next S Varalakshmi, S Varalakshmi గారు. ఎస్ వరలక్ష్మి గారు అండి. ఎస్ వరలక్ష్మి గారు రౌండ్ అప్ చేస్తాం. You Sridevi గారు, యు శ్రీదేవి గారు, యు శ్రీదేవి గారు.
వాడు ఏ వాడు ఏ దాంతో ట్రాన్స్ఫర్ చేసినాడు? అకౌంట్ టు అకౌంట్ చేసినాడా? అంటే ఏ బ్యాంక్లో చేసినాడు? వాడు ఎస్బీఐ. అది కనుక్కో.
Sridevi Sridevi.
వాడు ఫోన్పే టు యూపీఐ అయితే నీకు ఫోన్పే
Next second prize, second prize B Suvarna గారు. సెకండ్ ప్రైజ్ బి సువర్ణ గారు. సెకండ్ ప్రైజ్ బి సువర్ణ గారు. హలో,
నీకు ఆ నెంబర్ గూగుల్ పేలో ఉందా?
క్లాప్స్ కొట్టాలండి, క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. సెకండ్ ప్రైజ్ కాస్త ఓపెన్ చేస్తారా?
హెల్ప్ చేయాలనా?
చుట్టూరు టేపులు వేసినారు దానికి బాగా.
గవర్నమెంట్ నుంచి వచ్చేయాలి.
పన్నెండు నిమిషాల బ్రో?
ఉమ్. ఇంకా ఒక
ఎంత ఎంబీ అవుతుంది?
Second prize
మళ్ళీ దాంట్లో పెన్ డ్రైవ్లో తీసుకొని టీవీలో వేసుకోవచ్చు. టీవీలో మళ్ళీ దీంట్లో కట్ చేసుకోవచ్చు. ఏ జరగడం బుజ్జి, జరగనా జరగ. వాళ్ళ వాళ్ళ ఫోటో వాళ్ళ ఫోటో వాళ్ళిద్దరిని తీ తీ తీ, ఏం కాలే.
చేస్తాను, ఓపెన్ చేస్తాను. పిల్లలు సైడ్ రండి, మా పిల్లలు సైడ్ రండి. చప్పట్లు అండి, చప్పట్లు చప్పట్లు. సెకండ్ ప్రైజ్ చప్పట్లు అండి. నెక్స్ట్ కన్సల్టేషన్ కే లతా గారు, కే లతా గారు. నెక్స్ట్ కన్సల్టేషన్ కే లతా గారు.
చెప్పి పోదాం. ఇద్దరు పోదాం.
అలాగే డ్యాన్స్ వేయాలని ఆసక్తి గలవారు వారి పేర్లు రాపియాలండి. డ్యాన్స్ వేయాలనుకునే వారు వారి నేమ్స్ రాపించండి. రేపు హలో రేపు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుందండి. మన వరకు డ్యాన్స్ ప్రోగ్రామ్ మన్నాడు అవుట్ సైడ్ నుంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుందండి. అకాడమిక్ వాళ్ళు శనివారం వస్తారు. రేపు మన వీధి పిల్లలు డ్యాన్స్ నేర్చుకునేవారు, డ్యాన్స్ పట్ల ఆసక్తి ఉన్నవారు, రేపు అన్నదాన కార్యక్రమం అయిపోతుంది కాబట్టి రేపు రాత్రికి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. అది మనవారు, డ్యాన్స్ నేర్చుకునేవారు, డ్యాన్స్ పట్ల ఆసక్తి ఉన్నవారు రేపు ఎనిమిది గంటలకండి. పి పవిత్ర గారు కన్సలేషన్ ప్రైజ్ తీసుకోవాలండి. పి పవిత్ర గారు.
ఆంటీ.
పి పవిత్ర గారు కెమెరామెన్ గంటకాడ cameraman
ఇస్తారో తీసుకుంటారో మీ ఇష్టం అంతా.
camera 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 please.
ఏ ఫోటో ఫోటోనా
రే దారుణం రే. నెక్స్ట్ సి మాధవి గారు, సి మాధవి గారు, సి మాధవి గారు, సి మాధవి గారు. నెక్స్ట్ పి లతా గారు, కన్సలేషన్ ప్రైజ్ పి లతా గారు, కన్సలేషన్ ప్రైజ్ పి లతా గారు. పి లతా గారు రాలేదా? వచ్చారు వచ్చారు వచ్చారు. నెక్స్ట్ పి సువర్ పి సువర్ణ గారు, పి సువర్ణ గారు.
బుజ్జి బుజ్జి లే బుజ్జి.
లాస్ట్ ప్రైజ్ లే. Next first prize G Srilakshmi గారు ఫస్ట్ ప్రైజ్. రంగనాయకులు గారు అండ్ వారి సతీమణి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. క్లాప్స్ కొట్టాలండి, క్లాప్స్ కొట్టాలి. ఆడబొమ్మ వేసి ఆడపిల్ల ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ల గిఫ్ట్ దాత రంగనాయకులు గారు అండ్ వారి సతీమణి గారు అండి. ఒకసారి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న శ్రీలక్ష్మికి చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు. చాలా చాలా బాగా వేశారండి. చాలా కష్టపడి కష్టపడి ప్రైజ్ కొట్టాలని ఎట్టకేలకు ఈ సంవత్సరం కొట్టేసిందండి.
Bro seven years effort, seven years నుంచి చేస్తాను ఆ పాప. ఈ ఇయర్ ప్రైజ్ వచ్చింది. అంటే ఇది నాకు ఇచ్చేయండి. అటు పక్క చూడు, నిలబడుకో. బాగా టెంకాయగా.
చప్పట్లని. డి పల్లవి గారు కన్సలేషన్ ప్రైజ్.
ఆ, ఏడేళ్ళ నుంచి బాగా కన్సల్టేషన్ ప్రైజ్ వస్తాను. నేనే జాగిన తీసింది, వెలికి తీసింది చిన్నప్పటి నుంచి అసలు.
ఇంతటితో గిఫ్ట్లన్నీ అయిపోయినాయండి. డాన్స్కు పేర్లు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. డాన్స్ వేయాలనుకున్నవారు ఏ డాన్స్ అయినా ఇప్పుడు రేపు కూచిపూడి నాట్యము లాంటి చాలా మాస్ సాంగ్.